Hi all, welcome back to Vahini Ambica channel. ఈరోజు మన వీడియోలో పండుమిర్చి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. నేను వీడియోలో చూపించినట్టుగా పండుమిర్చి పచ్చడి తయారు చేసుకునేటప్పుడు చూడండి, నేను తయారు చేసుకున్నప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. సో కొన్ని పండుమిర్చిని మీకు చూపించడానికి నేను ఇలా వీడియో తీశాను. చూడండి, ఇలాగా నేను ఆల్మోస్ట్ 1 కేజీ వరకు పండుమిర్చిని తీసుకున్నాను. వాటిని శుభ్రంగా ఒకసారి కడిగేసి పొడి క్లాత్తోని వాటిని బాగా క్లీన్గా తుడిచేసుకున్నాను. ఎందుకంటే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వాటర్ అయితే తగలకూడదు. సో చూడండి, మిరపకాయలను అయితే ఇలాగ గ్రైండ్ చేసి ఉంచేసుకోండి. ఉంచుకున్న తర్వాత చింతపండుని ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. తీసుకొని చింతపండుని ఈ మిర్చి గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న దాంట్లోని యాడ్ చేసి కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక 3 డేస్ వరకు ఊరనివ్వాలి. సో చింతపండు పండుమిర్చి బాగా ఊరిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఊరబెట్టుకున్నది గ్రైండ్ చేసుకున్నాం కదండి పండుమిర్చి చింతపండు, అందులో ఇప్పుడు ఈ మనం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాము. చూడండి, ఇది పేస్ట్లో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకుందాము. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వాటర్ తగలకుండా ఉంచండి. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా బాగా వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా కలిసేలాగా కలుపుకోండి. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా వేడివేడిగా అన్నంలోని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం పోపులు అయితే రెడీ చేద్దాము తాలింపుకి. సో చూడండి, నేనైతే కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మినప్పప్పు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం తాలింపుకి అయితే నార్మల్గా మనం డైలీ యూజ్ చేసే ఆయిల్ యూజ్ చేయకుండా నేను గ్రౌండ్ నట్ ఆయిల్ అంటే వేరుశనగ నూనె అయితే యూజ్ చేశాను. ఆల్మోస్ట్ ఒక కేజీ మిరపకాయలకి ఆల్మోస్ట్ ఒక ప్యాకెట్ మొత్తం పడింది ఆయిల్. ఆయిల్ ఎక్కువ అవసరం ఉంటుంది పచ్చడికి. సో చూడండి, నేను మీకు ముందుగా చూపించిన పోపు దినుసులన్నీ కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత యాడ్ చేసుకున్నాను.
చూడండి, ఇప్పుడు కరివేపాకును కూడా యాడ్ చేసేద్దాం. యాడ్ చేసుకున్న తర్వాత తాలింపు బాగా వేగిన తర్వాత మనం ఏదైతే ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్నామో పండుమిర్చి పేస్ట్, అందులో ఈ తాలింపుని వేసేసుకుంటే చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి. వేరుశనగ నూనె చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. హెల్తీకి కూడా చాలా మంచిది, హెల్త్కి కూడా. సో చూడండి, ఇలాగా పోపు అంతా బాగా కొంచెం బాగా వేగిన తర్వాత కొద్దిసేపు చూడండి, మనం ముందుగా తీసి ఉంచుకున్నాం కదా సెపరేట్గా, దీన్ని కళాయిలో వేసేసుకోండి. పోపు పెట్టేద్దాం. యాక్చువల్గా అయితే నేను వేసిన ఆయిల్ అయితే అస్సలు సరిపోలేదు. మళ్ళీ ఇంకో 2 సార్లు ఆయిల్ అయితే నేను మరగబెట్టి కూడా మళ్ళీ వేసాను. సో చూడండి, దీన్ని బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక మంచి, నేనైతే పింగాణి జార్లోకి తీసుకున్నాను. ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉండాలంటే కొంచెం పింగాణి జార్స్ అయితే బాగుంటాయి. సో అందుకనేసి నేను చూడండి పచ్చడి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మరి ఎక్కువ మిరపకాయలు కాకపోయినా ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళైతే కొంచెం తక్కువ మిరపకాయలతో ట్రై చేయండి. చూడండి, నేనైతే ఈ జార్లోకి మొత్తం సెపరేట్ చేసుకున్నాను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో మ్యాక్సిమం మీరు కూడా ట్రై చేయండి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను అంతా కూడా ఇందులో ఇలా సపరేట్ చేసుకున్నాను. సో ఫైనల్గా పండుమిర్చి పచ్చడి అయితే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. మనం దీన్ని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా బయట స్టోర్ చేసుకోవచ్చు. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి లైక్ చేయండి. Thank you for watching. Bye all.